నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. nallari kiran kumar reddy ఈ పేరు తెలియని తెలుగువారుండరు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చివరి ముఖ్యమంత్రిగా చేశారు. మరి 2009లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణించిన తర్వాత రోశయ్యకి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టింది కాంగ్రెస్ అధిష్టానం. అయితే ఆ సమయంలో కేసీఆర్ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడటంతో కాంగ్రెస్ హైకమాండ్ ఎలాంటి మంత్రి పదవి చేసిన అనుభవం లేనటువంటి కిరణ్ కుమార్ రెడ్డిని, అప్పటి వరకు స్పీకర్గా, చీఫ్ విప్గా మాత్రమే చేసిన కిరణ్ కుమార్ రెడ్డిని తెరపైకి తీసుకొచ్చి ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టింది. అయితే అలాంటి వ్యక్తి మరోసారి తెలంగాణకి సేవలు అందించబోతున్నారట. అదేంటి, ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్లో యాక్టివ్ అయ్యారు కదా. రీసెంట్గా జరిగిన లోక్సభ ఎలక్షన్స్లో రాజంపేట పార్లమెంటు నుంచి పోటీ కూడా చేశారు కదా. మరి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన మిథున్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. ప్రస్తుతం యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళ బ్రదర్ కూడా యాక్టివ్ పొలిటీషియన్. ఇప్పుడు ఆయన తెలంగాణకి ఏ విధంగా వస్తాడు? తెలంగాణ రాజకీయాలకి కిరణ్ కుమార్ రెడ్డికి ఏంటి సంబంధం? మరి ఇక్కడికి వచ్చి ఏం చేస్తాడు? అసలే ఆంధ్రప్రదేశ్ విడిపోవటం అనేది ఆయనకు అసలు ఇష్టం లేదు. మరి ఈ నేపథ్యంలో అసలు తెలంగాణకి ఎలా వస్తాడు అనేది ఇప్పుడు అందరూ ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ ఆయనని తెలంగాణకి గవర్నర్గా నియమించబోతుందట బీజేపీ. ఎస్, సో ఎందుకు అనంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఓవైసీ బ్రదర్స్కి చుక్కలు చూపించారు ఆయన. మరి ఆ నేపథ్యం, అలాగే హైదరాబాద్తో ఆయనకున్న అనుబంధం, ఆయన పుట్టి పెరిగిందంతా కూడా హైదరాబాదే, ఆయన చదువుకున్నది హైదరాబాదే, అండ్ తెలంగాణకి ఆయనకి మంచి సంబంధం ఉంది. మరీ ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ఇవన్నీ కారణాల చేత ఆయనని తెలంగాణ గవర్నర్గా నియమించబోతుందట బీజేపీ అధిష్టానం. ఒకవేళ అదే జరిగితే ఏంటి పరిస్థితి? ఎస్, తెలంగాణ ప్రజలు ఆయనను యాక్సెప్ట్ చేస్తారా? తెలంగాణ రాజకీయాలు ఏ విధంగా ఉండబోతాయి అనేది మనం ఒక్కసారి చూసినట్లయితే, బీజేపీ ఆలోచన ప్రకారం కిరణ్ కుమార్ రెడ్డిని తెలంగాణకి గవర్నర్గా చేస్తే తెలంగాణలో ఓవైసీ బ్రదర్స్ని కట్టడి చేయొచ్చు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాజకీయాలతో మంచి అనుబంధం అండ్ విపరీతమైన నాలెడ్జ్ ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడికి వస్తే బీజేపీ మరింత బలపడుతుంది అని బీజేపీ ఆలోచిస్తుంది. మరి ఇది నిజంగా జరుగుద్దా అనంటే డెఫినెట్గా జరగదనే చెప్పాలి. ఒకవేళ ఆ పొరపాటు కానీ బీజేపీ చేసినట్లయితే ఇక్కడ కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకుంటుంది. రీసెంట్గా జరిగిన లోక్సభ ఎలక్షన్స్లో 8 స్థానాలను కైవసం చేసుకొని మరోసారి తన సత్తా ఏంటో చూపించిన బీజేపీ ఇంకొకసారి డీలా పడిపోవడం ఖాయమని చెప్పొచ్చు. ఎందుకు అంటే అసలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోవటం అనేదే కిరణ్ కుమార్ రెడ్డికి ఇష్టం లేని విషయం.
ఈ కారణం చేత కాంగ్రెస్ హైకమాండ్తో గొడవపడి పార్టీకి రాజీనామా చేసి సమైక్యాంధ్ర అనే పేరిట ఒక పార్టీని స్థాపించి 2014 ఎలక్షన్స్లో కూడా వెళ్ళాడు ఆయన ఆంధ్రప్రదేశ్లో. కానీ ఆయన సత్తా చూపించలేకపోయాడనే చెప్పాలి ఆ ఎలక్షన్స్లో. మరి ఈ కారణం చేత ఇక్కడి తెలంగాణ ప్రజలకి కిరణ్ కుమార్ రెడ్డి అంటే అంత ఇష్టం లేదు. ఎందుకు అనంటే ఆయనకి తెలంగాణ విడిపోవటం అనేది ఇష్టం లేదు కాబట్టి తెలంగాణ ప్రజలు ఆయనని డెఫినెట్గా స్వాగతించరు. ఒకవేళ బీజేపీ వీటన్నిటిని పక్కన పెట్టి తీసుకొచ్చింది అనుకోండి, బీజేపీ పార్టీ తెలంగాణలో ఎంత విజృంభించిందో అంతే ఈజీగా వెనక్కి పడిపోతుంది. మరి ప్రజలంతా కూడా బీజేపీకి వ్యతిరేకంగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకు అనంటే కిరణ్ కుమార్ రెడ్డి అంటే తెలంగాణ ప్రజలకి అంతగా ఇష్టం లేదు. Because ఆయనకు తెలంగాణ విడిపోవడం ఇష్టం లేదు, తెలంగాణ ప్రజలకి తెలంగాణ సపరేట్ అవ్వటం కావాలి, కానీ ఆయనకి ఇష్టం లేదు. ఈ కారణం చేత ఆయన్ని డెఫినెట్గా ఇక్కడి ప్రజలు స్వాగతించరు. ఒకవేళ బీజేపీ ఇదే పని కానీ చేసినట్లయితే డెఫినెట్గా బీజేపీ అనేక పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఇది కాకుండా ఇంకొక మాట కూడా వినిపిస్తుంది, రజనీకాంత్కి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణకి కానీ గవర్నర్గా నియమించబోతున్నారు అని మరొక వార్త కూడా వస్తుంది. ఒకవేళ అదే కానీ జరిగింది అంటే మాత్రం రజనీకాంత్ తోటి ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు కాబట్టి డెఫినెట్గా ఇక్కడి ప్రజలు స్వాగతిస్తారు. అలా కాకుండా కిరణ్ కుమార్ రెడ్డికే కానీ ఇచ్చినట్లయితే డెఫినెట్గా చాలా నష్టపోవాల్సి ఉంటుంది. ఇది కాకుండా అండ్ చిరంజీవికి కూడా రాజ్యసభ ఇచ్చే పనిలో బీజేపీ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే చిరంజీవికి ఈ విషయం చెప్పారు, కానీ చిరంజీవి ఒక డెసిషన్కి అయితే రాలేదు. సో ఇలాంటి మాటలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణ గవర్నర్గా రాబోతున్నారు అనే వార్త కూడా వినిపిస్తుంది. ప్రస్తుతం మనకి తెలంగాణలో తమిళసై సౌందరరాజన్ రాజీనామా చేసిన తర్వాత జార్ఖండ్ గవర్నర్ రాధాకృష్ణన్ ఇన్ఛార్జ్ గవర్నర్గా వ్యవహరిస్తున్నారు. మరి ఈ క్రమంలో పూర్తి స్థాయి గవర్నర్ని నియమించాల్సిన అవసరం ఇప్పుడు చాలా అత్యవసరం అనే చెప్పాలి. ఈ క్రమంలో కిరణ్ కుమార్ రెడ్డి పేరైతే తెరపైకి వచ్చింది. ఒకవేళ నిజంగా కిరణ్ కుమార్ రెడ్డికి ఇస్తే ఏం జరుగుతుంది అని మీరు అనుకుంటున్నారో మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. డెఫినెట్గా ఇక్కడ మళ్ళీ కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ పుంజుకునే అవకాశం ఉంటుంది. బీజేపీ వెనక్కి తగ్గటం ఖాయమని చెప్పొచ్చు. నా అభిప్రాయం అయితే ఇది. సో మీకేమనిపిస్తుందో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అండ్ ఒకవేళ రజనీకాంత్ యాక్సెప్ట్ చేసి తెలంగాణ గవర్నర్గా వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. Let's see మరి పూర్తి స్థాయి గవర్నర్గా ఎవరు రాబోతున్నారు? నిజంగా అనుకుంటున్నట్టుగా వస్తున్న వార్తల ప్రకారం కిరణ్ కుమార్ రెడ్డి వస్తాడా, రజనీకాంత్ వస్తాడా, లేదంటే ఉత్తర భారతదేశం నుంచి మరెవరైనా బీజేపీ లీడర్ తెలంగాణ గవర్నర్గా వచ్చే అవకాశం ఉంటుందా? ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఒకవేళ కానీ ప్రస్తుతం వినిపిస్తున్న మాట ప్రకారం కిరణ్ కుమార్ రెడ్డి వస్తే ఏం జరుగుతుంది అనేది మాత్రం ఒక కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.